Good afternoon friends, welcome to my channel. ఈ రోజు 26th April 2025 current affair. So first current affair వచ్చేసి ఏంటి అంటే ఆహార శుద్ధి పరిశ్రమలపై ఇక్రిసాట్ తోటి సెర్ఫ్ ఒప్పందం చేసుకుంది. తెలంగాణ రాష్ట్రంలో 2500 మంది మహిళా స్వయం సహాయక సంఘాలతో ఆహార శుద్ధి పరిశ్రమల ఏర్పాటుకు సాంకేతిక సహకారం అందించడానికి రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ ఇక్రిసాట్ తోటి అవగాహన ఒప్పందం అనేది చేసుకుందనమాట. మనకు తెలుసు తెలంగాణ రాష్ట్రంలో మహిళా స్వయం శక్తి సంఘాలతోటి పరిశ్రమల స్థాపన కృషి చేస్తున్నారనేసి. కాబట్టి 2500 మంది మహిళా స్వయం సహాయక సంఘాలతో ఆహార శుద్ధి పరిశ్రమల ఏర్పాటుకు సహాయ సహకారాలు అంటే సాంకేతిక సహకారం అందించడం కొరకు రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ అనేది ఇక్రిసాట్ తోటి ఒప్పందం చేసుకుంది. ఆహార శుద్ధి పరిశ్రమల ఏర్పాటుకు సెర్ఫ్ అనేది ఆర్థిక సాయం అందించనుండగా వారికి అవసరమైనటువంటి సలహాలు సూచనలు అనేది ఇక్రిసాట్ ఇస్తుంది. అంటే ఆర్థికంగా మాత్రం సెర్ఫ్ సహాయం చేస్తుంది, వారికి అవసరమైనటువంటి సలహాలు సూచనలు మాత్రం ఇక్రిసాట్ ఇస్తుంది అనమాట. ఇక్రిసాట్లోని అగ్రి బిజినెస్ ఇంక్యుబేషన్ ప్లాట్ఫామ్ ద్వారా మహిళా సంఘాలకు శిక్షణ అందిస్తారు. సో సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే స్క్రామ్జెట్ ఇంజన్ పరీక్ష అనేది విజయవంతమైంది. ఇది గగనతల పరీక్షల కోసం ఉపయోగించే ఇంజన్ అనమాట. కొత్త తరం హైపర్సోనిక్ క్షిపణి పరిజ్ఞానం అభివృద్ధి దిశగా భారత్ అనేది ముందడుగు వేసింది. ఈ అస్త్రాల ఇంజన్లో వాడే స్క్రామ్జెట్ కంబస్టర్ను నేలపై 1000 సెకండ్లకు పైగా పరీక్షించిందనమాట. ఈ కంబస్టర్ని నేలపై 1000 సెకండ్ల పైగా పరీక్షించి విజయవంతం చేసింది. హైదరాబాద్లో ఉన్నటువంటి రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓకి చెందినటువంటి డిఆర్డిఎల్ ప్రయోగశాల ఈ ఘనతను సాధించడం అనేది జరిగిందనమాట. సో నగరంలో కొత్తగా నిర్మించినటువంటి స్క్రామ్జెట్ కనెక్ట్ టెస్ట్ ఫెసిలిటీ అనేది ఇందుకు వేదికగా కూడా నిలిచిందనమాట. అది second current affair. Third current affair వచ్చేసి ఏంటి అంటే ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవం ఈరోజు 26th April. ఈరోజు వచ్చేసి మనకి speciality world intellectual property day అనమాట. సో ప్రజల్లో సృజనాత్మకత, నూతన ఆవిష్కరణలను ప్రోత్సహించే లక్ష్యంతో ఈ డేను నిర్వహిస్తారనమాట. సో ప్రపంచ మేధో సంపత్తి సూచి 2024 ప్రకారము సో 16,40,000 పేటెంట్లతోటి చైనా మొదటి స్థానంలో ఉంది. Second America, third Japan, fourth దక్షిణ Korea, fifth Germany, sixth Bharat. So Bharat వచ్చేసి 64,480 పేటెంట్ల దాఖలు చేయడంలో సిక్స్త్ ప్లేస్లో ఉందన్నమాట. అట్లాగే మరి వరల్డ్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ డే యొక్క 2025 యొక్క థీమ్ ఏంటి అంటే IP and music, feel the beat of IP అనమాట. ఓకే, ఇంటలెక్చువల్ ప్రాపర్టీ అనమాట. So IP and music, feel the beat of IP అనేది ఈ ఇయర్ యొక్క థీమ్. సో మరి ఈ వరల్డ్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ డేని 1970 April 26 నుండి అమల్లోకి వచ్చిందనమాట ఈ డే అనేది. కానీ 1974 నుంచి యుఎన్ఓకి అనుబంధ సంస్థగా పనిచేస్తుంది world intellectual property organisation. So ఈ వరల్డ్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ ఆర్గనైజేషన్లో 193 సభ్య దేశాలు అనేవి ఉన్నాయి. 2000 సంవత్సరం నుంచి ఈ డేని ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం అనేది జరుగుతుందన్నమాట. అట్లాగే మనకి ఫోర్త్ కరెంట్ అఫైర్, ఇస్రో మాజీ చైర్మన్ కస్తూరి రంగన్ అనేవారు మరణించడం అనేది జరిగిందనమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you very much.